అందరికీ నమస్కారం. చదవడం అనే అంశం గురించి మనందరికీ కొంత అవగాహన ఉంటుంది. కానీ ఈరోజు ఆ అవగాహనను పూర్తిగా మార్చేసే ఒక కొత్త కోణాన్ని చూద్దాం. ప్రఖ్యాత classic How to Read a Book స్ఫూర్తితో చదవడం అనే కళను లోతుగా విశ్లేషిద్దాం. మన పఠన విధానాన్ని శాశ్వతంగా మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే పదండి.
ఇలా జరిగిందా ఎప్పుడైనా? ఒక పేజీ మొత్తం చదివేస్తాం, కాని చివర్లో ఏం చదివామో ఒక్క ముక్క కూడా గుర్తుండదు. అయ్యో, ఇదేంటి అనిపిస్తుంది. కంగారు పడకండి, ఇది చాలామందికి ఎదురయ్యే అనుభవమే. అసలు ఎందుకిలా జరుగుతుందో ఈరోజు తెలుసుకుందాం.
ఈ కొటేషన్ ఒక కఠినమైన నిజాన్ని చెప్తోంది. వందల పుస్తకాలు చదివామని చెప్పడం వేరు, చదివిన దాన్ని నిజంగా అర్థం చేసుకోవడం వేరు. అల్మారా నిండా పుస్తకాలుండి వాటిని ఎప్పుడూ తెరవని వ్యక్తికి, చదివినా ఏమీ గ్రహించని వ్యక్తికి పెద్ద తేడా లేదన్నమాట. కేవలం పుస్తకాలను సేకరించడం కాదు ముఖ్యం, అసలైన జ్ఞానాన్ని ఎలా పొందాలో నేర్చుకోవాలి.
ఇదో ఆసక్తికరమైన కథ. ఈ పుస్తక రచయిత గొప్ప గ్రేట్ Books ప్రోగ్రాం నుండి పట్టభద్రుడయ్యారు. కానీ అదే కోర్సుని ఇతరులకు బోధించాల్సి వచ్చినప్పుడు తనకేమీ తెలియదనే భయంకరమైన వాస్తవాన్ని గ్రహించారు. పాఠశాలలో నేర్చుకున్న చదవడం వేరు, అసలైన పఠన నైపుణ్యం వేరని ఆయనకు అప్పుడే అర్థమైంది. అదే ఈ పుస్తకానికి పునాది వేసింది. మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే చదవటం కూడా చూడటం లాంటిదే, అదే వచ్చేస్తుంది అని. కాని అసలు నిజం అది కాదు. చూడటం అనేది మనకు సహజంగా వస్తుంది, కాని చదవటం అనేది ఒక కళ, ఒక స్కిల్. సరిగ్గా చెప్పాలంటే అదొక ఆటలాంటిది. ప్రాక్టీస్ లేకపోతే, సరైన టెక్నిక్ తెలియకపోతే సరిగ్గా ఆడలేం. అదొక సంక్లిష్టమైన నైపుణ్యం.
ఇక్కడ నుంచే అసలు విషయం మొదలవుతుంది. అదే చురుకైన పఠనం, అంటే యాక్టివ్ రీడింగ్. చదవడమంటే కేవలం అక్షరాలను కళ్లతో స్కాన్ చేయడం కాదు, మనం చదువుతున్న విషయంతో ఒక సంభాషణ జరపడం. అవును, అదొక అద్భుతమైన కళ.
ఈ పోలిక ఎంత బాగుందో కదా! క్రికెట్లో ఒక మంచి ఫీల్డర్ ఎలా ఉంటాడు? బాల్ ఎటు వస్తుందా అని ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాడు. ఒక మంచి పాఠకుడు కూడా అంతే. రచయిత చెప్పే ప్రతి పాయింట్ని, ప్రతి ఆలోచనని ఒక బంతిలా పట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అంతేగాని గ్యాలరీలో కూర్చుని మ్యాచ్ చూస్తున్న ప్రేక్షకుడిలా ఉండకూడదు.
ఇక్కడ రెండు రకాల చదువుల మధ్య తేడాను చూపిస్తున్నారు. ఒకటి, సమాచారం కోసం చదవడం. అంటే ఈరోజు పేపర్లో హెడ్లైన్స్ చూడటం లాంటిది. వాస్తవాలు తెలుసుకుంటాం, అంతే. రెండోది, అర్థం చేసుకోవడం కోసం చదవడం. ఇది చాలా లోతైనది. ఒక విషయం ఎందుకు జరిగింది, దాని వెనక ఉన్న కారణాలేంటి అని విశ్లేషించడం. మనల్ని మనం ఛాలెంజ్ చేసుకుంటూ మనకంటే ఉన్నత స్థాయిలో ఉన్న పుస్తకాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం అన్నమాట. ఈ తేడాను గుర్తించడమే గొప్ప పాఠకుడిగా మారడానికి మొదటి మెట్టు.
సరే, మరి యాక్టివ్ రీడర్గా మారాలంటే ఏం చేయాలి? దానికి కొన్ని టూల్స్ ఉన్నాయి. ఒక డిటెక్టివ్ లాగా పుస్తకంలోని రహస్యాలను ఎలా ఛేదించాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా పుస్తకం యొక్క నిర్మాణాన్ని, అంటే దాని అస్థిపంజరాన్ని ఎలా బయటకు తీయాలో తెలుసుకుందాం.
దీన్నే ఫస్ట్ రీడ్ అనొచ్చు. ఇక్కడ మనం పుస్తకం లోపలికి పూర్తిగా వెళ్ళం, పైపైన దాని స్వరూపాన్ని అర్థం చేసుకుంటాం. ముందుగా ఇది ఏ రకమైన పుస్తకం? చరిత్ర గురించా, సైన్స్ గురించా, లేక ఫిలాసఫీనా? రెండోది, మొత్తం పుస్తకం ఒక్క వాక్యంలో దేని గురించి చెప్తోందో చెప్పగలగాలి. మూడోది, పుస్తకంలో ఎన్ని భాగాలున్నాయి, అవి ఒకదానికొకటి ఎలా కనెక్ట్ అయి ఉన్నాయి అని ఒక మ్యాప్ గీసుకోవాలి. అంటే ఒక భవనం లోపలికి వెళ్లే ముందు దాని బ్లూ ప్రింట్ చూసినట్టు అనమాట. ఇప్పుడు అసలు పని మొదలవుతుంది. నిర్మాణం అర్థమయ్యాక ఇప్పుడు లోపలికి వెళ్ళి విషయాన్ని అర్థం చేసుకుంటాం. దీనికోసం మనం మూడు పనులు చెయ్యాలి. ఒకటి, రచయిత ఉపయోగించిన ముఖ్యమైన పదాలు ఏంటి, వాటికి ఆయన ఇస్తున్న అర్థమేంటి. రెండోది, ఆయన చెప్పాలనుకుంటున్న ముఖ్యమైన వాక్యాలు అంటే మెయిన్ పాయింట్స్ ఏంటి. మూడోది, ఆ పాయింట్స్ని నిరూపించడానికి ఆయన ఎలాంటి వాదనలు, ఉదాహరణలు ఇచ్చారు. వీటిని పట్టుకుంటే పుస్తకం మన చేతికి చిక్కినట్టే. ఇది చాలా సింపుల్ కాని చాలా పవర్ఫుల్ టెక్నిక్. మనం ఏదైనా ఒక విషయాన్ని నిజంగా అర్థం చేసుకున్నామా లేదా అని తెలుసుకోవడానికి ఇది బెస్ట్ టెస్ట్. చదివిన కాన్సెప్ట్ని ఎవరికైనా సొంత మాటల్లో సింపుల్గా వివరించగలిగితే అప్పుడది మనకు పూర్తిగా అర్థమైనట్టు. లేదంటే మనం కేవలం పదాలను బట్టిపట్టామని అర్థం.
ఇక ఇది చురుకైన పఠనంలో చివరి మరియు అత్యంత ముఖ్యమైన దశ. ఇక్కడ మనం కేవలం వినే పాత్ర నుండి రచయితతో సంభాషించే భాగస్వామిగా మారుతాం.
అయితే ఈ సంభాషణకు కొన్ని రూల్స్ ఉన్నాయి. మొదటిది, ఒక పుస్తకాన్ని విమర్శించే ముందు దాన్ని పూర్తిగా నిష్పక్షపాతంగా అర్థం చేసుకోవాలి. రచయిత ఏం చెప్పాలనుకుంటున్నారో మనకు స్పష్టంగా తెలియాలి. అది చేశాకే రెండవ దశకి వెళ్ళాలి. అప్పుడు మనం దాన్ని విమర్శించవచ్చు, దానిపై ఒక అభిప్రాయానికి రావచ్చు. ఇది చాలా ముఖ్యమైన మేధోపరమైన క్రమశిక్షణ.
విభేదించడమంటే నాకు నచ్చలేదు అని చెప్పడం కాదు, దానికి కూడా ఒక పద్ధతి ఉంది. ఇక్కడ నాలుగు రకాల హేతుబద్ధమైన కారణాలు చూపించారు. ఒకటి, రచయితకు సరైన సమాచారం లేదు అని చెప్పడం. రెండు, ఆయన దగ్గర ఉన్న సమాచారం తప్పు అని చెప్పడం. మూడు, ఆయన వాదనలో తర్కం లోపించింది అని చూపించడం. లేదా నాలుగు, ఆయన మొదలుపెట్టిన సమస్యకు పూర్తి పరిష్కారం చూపించలేకపోయారు, విశ్లేషణ అసంపూర్ణంగా ఉంది అని చెప్పడం. ఇలా చేస్తే మన విమర్శకు బలముంటుంది.
ఇప్పటిదాకా మనం చదవడం ఎలా అనే దానిపై దృష్టి పెట్టాం. ఇప్పుడు ఎందుకు అనే పెద్ద ప్రశ్నకు వద్దాం. అసలు ఇంత కష్టపడి ఈ నైపుణ్యాన్ని నేర్చుకోవడం వల్ల మనకు, మన సమాజానికి ఏం లాభం? చూడండి, చదవటం, రాయటం, వినటం, మాట్లాడటం, వీటిని లిబరేటింగ్ ఆర్ట్స్ అంటారు. అంటే స్వేచ్ఛనిచ్చే కళలు. ఎందుకంటే ఇవి మన ఆలోచనా విధానాన్ని ఒక క్రమశిక్షణలో పెడతాయి. దానివల్ల మనం దేనిపైనైనా సొంతంగా, స్వేచ్ఛగా ఆలోచించగలుగుతాం. ఇతరులు చెప్పింది గుడ్డిగా నమ్మకుండా మనమే విశ్లేషించుకునే శక్తిని ఇవి మనకు అందిస్తాయి.
ఈ వాక్యమెంత పవర్ఫుల్గా ఉందో కదా! చదవడంలో ఒక డైనమైట్ దాగి ఉంది అంటున్నారు. ఎందుకంటే సరిగ్గా చదవడం తెలిసిన పౌరులున్న సమాజం చాలా శక్తివంతమైనది. వాళ్ళు తమ స్వేచ్ఛను, హక్కులను కాపాడుకోగలరు. అందుకే ఆలోచించే పౌరులను తయారు చేయడం ఏ ప్రజాస్వామ్యానికైనా చాలా అవసరం. చదవడమనేది ఆ ప్రక్రియలో ఒక కీలకమైన ఆయుధం.
సో చదవడమంటే ఆలోచించడమే అయితే మన పుస్తకాలరలలో మనకోసం ఇంకా ఎన్ని అద్భుతమైన సంభాషణలు, ఆలోచనలు వేచి ఉన్నాయో ఒక్కసారి ఊహించుకోండి. అవి కేవలం కాగితాల కట్టలు కావు. అవి మనతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్న గొప్ప గొప్ప మేధావుల ప్రపంచం. మరి ఆ ప్రపంచంలోకి అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? ఏ పుస్తకంతో సంభాషణ మొదలుపెట్టబోతున్నారు?